నహూము గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. లయకర్త నీ మీదకు వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలియుండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. 2వ వచనం. దోచుకున్న వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకున్నను, వారి ద్రాక్షావల్లులను నరికివేసినను. అతిశయాస్పదంగా ఇజ్రాయేలీలకు వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదంగా అనుగ్రహించెను. ఆయన సైన్యము వ్యూహపరిచిన దినమున రథభూషణములు అగ్ని వలె మెరయుచున్నవి, సరళదారుమయమైనటువంటి ఈటలు ఆడుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 4వ వచనం. వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి, రాజమార్గములలో రథములు ఒకదాని మీద ఒకటి పడుచు పరిగెత్తుచున్నవి. హల్లెలూయా. ఇక్కడ ఈ 4 వచనాల్లో మనం ఇంకో చూద్దాం. అవి దివిటీల వలె కనబడుచున్నవి, మెరుపుల వలె అవి పరిగెత్తుచున్నవి. 2వ అధ్యాయంలో నహూము అస్సూరు పతనాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలను తిరిగి ఉన్నత స్థితికి హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క ప్రజలను హింసించినటువంటి ఆ యొక్క నినివే, నీకు శ్రమ తప్పదు, నా ప్రజలు కోల్పోయింది తిరిగి వారికి అనుగ్రహిస్తాను అంటున్నాడు దేవుడు. రాజకీయంగా ఆధ్యాత్మికంగా నా ప్రజలకు మంచి రోజులు వస్తాయి అంటున్నాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ 2వ వచనంలో దోచుకున్న వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకుని అంటున్నాడు. ఇక్కడ 2-3 వచనాలు 4వ వచనం వరకు మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 60:15లో నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. హల్లెలూయా. వీళ్ళు గమనించాలి, అస్సూరు మీదకి లయకర్తలాగా సైన్యం వచ్చి పడుతుంది, శత్రు బలం హరించుకుపోతుంది, పరలోకం జోక్యం కలిగించుకుంది, శత్రు సైన్యం మట్టి కరిసింది, మానవ శక్తి దేవుని శక్తి ముందు కుప్పకూలిపోవాల్సిందే అని చెప్పి మనం గుర్తించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యెషయా 46:9లో చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకుని, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు, నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడను లేడు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. 46:10లో నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకున్నదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను, పూర్వకాలం నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను.
బైబిల్లో ఉన్నటువంటి చరిత్ర, ప్రవచనం, కవిత, ఉపమానం, సామెత, అద్భుతం, వ్యక్తిగత జీవిత సంఘటనలు గమనించాలి. దర్శనం, పత్రికలు ఇవన్నీ కూడా మానవుని అక్కరకు, దేవుని కనికరానికి అద్దం పడుతూ ఉన్నాయి. ఇక్కడ బైబిల్ దేవుని ఆత్మ ప్రేరేపించగా ప్రవక్తలు పలికారు. కానీ ప్రవక్తల శైలి, వ్యక్తిత్వం అంతరించలేదు. గమనించాలి. ఎవరి శైలి వారికే ప్రత్యేకం. హీబ్రూ సాహిత్యంలో నహూము గ్రంథానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నదని మీరు గ్రహించాలి ప్రియులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క నహూము గ్రంథం మరి 2వ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. దేవుని శిక్షా ప్రణాళిక విచిత్రమైంది. దుష్టుల చేతికి వారిని వీరిని అప్పగించినప్పుడు ఆ శిక్ష ఎంతో తీవ్ర స్థాయిలో ఉంటుంది. తన ప్రజలను కూడా క్రూరులైనటువంటి అన్య రాజులకు అప్పగించాడు. యుద్ధాలు, పోరాటాలు నరకాన్ని ప్రతిఫలిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇక్కడ ఒక రోజు వస్తుంది, అప్పుడు అందరి మోకాళ్ళు కూడా ఆయన ఎదుట వంగవలసింది తప్పదు. అది బలవంతం మీద జరిగేటువంటి మానవునికి ఏమి ప్రయోజనం? ఒకవేళ బలవంతం జరిగితే మానవునికి ఏమి ప్రయోజనం? స్వచ్ఛందంగా మానవుడు ఇప్పుడే తన సృష్టికర్తను స్తుతించాలి, ఆయన ఎదుట మోకాళ్ళు మోకరిల్లాలి. అప్పుడు వచ్చాక బలవంతంగా మోకరించడం కాదు, ఇప్పుడే మనస్ఫూర్తిగా మోకరిస్తే బాగుంటుంది కదా. దుర్మార్గుల మధ్య నోవాహు, లోతు, దానియేలు, యోబు లాంటి వారు ఉన్నారు. ప్రతి జాతిలో భక్తి కలిగిన వ్యక్తులు, దేవునికి భయపడేటువంటి వ్యక్తులు, కొర్నేలి లాంటి వారు, సాక్ష్యార్థమైనటువంటి వారు ఉంటారు. ఈ సత్యాన్ని మీరు గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే కొంతకాలం అస్సూరు రాజ్యం యూదాను హింసల పాలు చేసింది. వారి గర్వం, విగ్రహారాధన, దేవుని పట్ల నిర్లక్ష్యభావం, దేవుని శిక్షకు ఉగ్రతాగ్నికి గురయ్యారు. నినివే పట్టణం తన వైభవాన్ని కోల్పోయింది. ఇక్కడ యెహెజ్కేలు 32:22 చూసినట్లయితే అస్సూరును దాని సమూహమంత అచ్చటనున్నవి, దాని చుట్టూను వారి సమాధులు ఉన్నవి, మరి వారందరూ కూడా కత్తిపాలై సచ్చి ఉన్నారు. గమనించాలి. యెహెజ్కేలు 32:23 వారందరూ సజీవుల లోకములో భయంకరులైన వారు, వారు కత్తిపాలై చచ్చిపడి ఉందురు అని ఇక్కడ మనం యెహెజ్కేలు 32:23లో చూస్తూ వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నహూము 1:7లో యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. హల్లెలూయా. నహూము 1:14లో నీవు పనికి మాలిన వాడవు గనుక నేను నీకు సమాధి సిద్ధపరుచున్నాను. ప్రియులారా గమనించాలి. అదే జరిగింది. మాదీయ బబులోను రాజ్యం వచ్చి అస్సూరుని క్రీస్తు పూర్వం 612వ సంవత్సరంలో నాశనం చేసింది. సయాజారస్, నెబోపలాసర్ అనేటువంటి రాజులు అంత పని చేశారు. అస్సూరు ఎంతో మిడిసిపడింది, కానీ ఏం లాభం, పూర్తిగా నాశనమైపోయింది.
దేవుడు తన ప్రజలైనటువంటి యూదా వారిని క్రమశిక్షణలో పెట్టాడు. తర్వాత అస్సూరుపై చర్య తీసుకుంటున్నాడు. యాకోబు ఇజ్రాయేల్ సంతతి అన్నప్పుడు దేవుడు మొత్తం ఉత్తర దక్షిణ రాజ్యాన్ని ఒకటిగా పేర్కొంటున్నాడని చెప్పి గుర్తించాలి. కీర్తన గ్రంథం 80 అధ్యాయం 8వ వచనంలో, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి అంటా ఉన్నాడు దేవుడు ఇక్కడ. కీర్తన 80 అధ్యాయం 9 నుంచి 11 వచనాలు చూసినట్లయితే దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు కూడా దాని రెమ్మలు వ్యాపించెను. దేవా, ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయము, అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నహూము ఈ ప్రవచనాలు రాసిన 150 సంవత్సరాలకు అవన్నీ కూడా పూర్తిగా నెరవేరాయి. అస్సూరు చావు దెబ్బ తిన్నది, ఒక జాతిగా దాని వైభవం అంతా కూడా మరి పూర్తిగా అంతరించిపోయింది. అందుకే దేవుడు అంటాడు గలతీ 6:7, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డాడు, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడని గలతీలకు అపోస్తలుడైన పౌలు గారు గలతీ పత్రిక 6 అధ్యాయం 7వ వచనంలో చెప్తూ ఉన్నటువంటి మాటను మనం వింటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అస్సూరు వారికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. ఎరుపు రంగుతో శత్రువులను భయపెడతారు. లోకంలో జాతుల మధ్య వైరం దేవుని దృష్టిలో మంచిది కాదు. ఎరుపు రంగు వారి రక్త దాహాన్ని సూచిస్తూ ఉంది. మరి రథయుద్ధంలో కూడా ఆరితేరినటువంటి వారు వాళ్ళంతా కూడా గమనించారు ప్రియులారా. ఇక్కడ నహూము 2:4 వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి అని మనం చూస్తూ వచ్చినాం. హల్లెలూయా. యోనా, నహూము జంట గ్రంథాలు. యోనా చరిత్ర గ్రంథం, ప్రవచన గ్రంథం కాదు. యోనా బోధించినప్పుడు నినివే పట్టణమంతా కూడా రక్షించబడింది. అయితే కొంతకాలానికి మళ్ళీ భ్రష్టత్వానికి దిగజారిపోయారు. గమనించారా? యోనా తర్వాత 100 సంవత్సరాలకు దేవుడు నహూమును లేపాడు. నహూము సందేశం అంతా కూడా నినివే నాశనాన్ని గురించి. ఇది వాస్తవ చారిత్రక ప్రవచనం అన్నమాట. గమనించాలి, చారిత్రక ప్రవచనం అదంతా కూడాను. గర్విష్ఠులకు పతనం తప్పదు. వారు కఠిన హృదయులు, హితబోధను అంగీకరించరు. తాము నాశనమైపోతున్నామన్నటువంటి తమ తప్పును ఒప్పుకోరు. నాశనమైపోతున్నా కూడా తప్పు ఒప్పుకోరు. దేవుని క్షమాపణ అంగీకరించరు. మొదటి యోహాను 1:9 మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనం స్వతంత్రులుగా చేస్తారంట. సామెతలు 16:18 నాశనముకు ముందు గర్వం నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచును అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలుస్తుంది. 2 కొరింథీ 7:10 దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగజేయును. రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తుందంట. వింటున్నారు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా? ఇక్కడ యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనం మనకి చెప్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. 1 పేతురు 5:6 దేవుడు తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించు రీతిగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులైండని చెప్పి 1 పేతురు 5:6 స్పష్టంగా మరి పేతురు గారు చెప్తున్నాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతి వారికి కూడా తగిన సమయము అంటూ ఉంటుంది. ఆ సమయం వరకు మనం ఏం చేయాలంట? వెయిట్ చేయాలి, ఓపిక పట్టాలి. ఓపిక చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం మాత్రం చాలా తీయగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఓపిక విషయంలో చాలా మరి తొందరపాటు పడుతూ ఉంటుంటాం. ఆ ఓపిక నశించిపోతుంది అనమాట. ఇక్కడ 2వ అధ్యాయం 5 నహూము 2:5 రాజు తన పరాక్రమశాలులను జ్ఞాపకం చేసుకొనగా వారు నడుచుచు పడిపోవుదురు. ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి మ్రాను సిద్ధపరచుదురు. నదుల దగ్గరనున్నటువంటి గుమ్మములు తెరవబడుచున్నవి, నగరు పడిపోవుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే కట్టబడినప్పటి నుండి నినివే పట్టణము నీటి కొలను వలె ఉండును, దాని జనులు పారిపోవుచున్నారు. వెండి కొల్లపెట్టుడి, బంగారం కొల్లపెట్టుడి, అది సకల విధములైనటువంటి విచిత్రములకు ఉపకరణములతో నిండి ఉన్నది, అవి లెక్కలేక ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ సయాజరస్ అనేటువంటి మాదీయ రాజు చేతిలోనే నినివే ధ్వంసమైపోయింది. అప్పటికి బబులోను పేరు ఎవరికి తెలీదు. అయితే వారు మాదీయులకు మరి మిత్రపక్షమై వచ్చి ఆ యొక్క నినివే పైన దండెత్తారు. ఆ అస్సూరు రాజు తన సైన్య బలం మీద ఆధారపడ్డాడు. దేవునికి స్తోత్రం. కానీ శత్రువుకు భయపడి కుప్పకూలిపోయాడు. ప్రాకారపు గోడలు ఎంత గట్టివైతే రాజుకు అంత క్షేమం. దండయాత్ర సమయంలో టైగ్రిస్ వరదలై పారి ప్రాకారపు గోడలు మునిగిపోయి నది దగ్గర గుమ్మాలు తెరుచుకుని నగరం పడిపోయింది. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఇక్కడ టైగ్రిస్ నది, మరి ఆ టైగ్రిస్ నది పొడుగున 21.5 అంటే 2.5 మైళ్ళు ఆ కోట గోడ ఉంది. అది ఇప్పుడు వరదలకు కొట్టుకుని పోతుంది. శత్రువు పడగొట్టాలనుకున్నటువంటి కోట గోడను ప్రవాహమే పడగొట్టింది. నినివే ధ్వంసం కావడం దేవుని చిత్తం. గుమ్మాలు ప్రవాహానికి తెరుచుకున్నాయి. నహూము 2:7 నిర్ణయమాయను అది దిగంబరమై కొనిపోబడుచున్నది, గువ్వలు మూలుగున్నట్లు అని మనం చదువుతున్నాం. 2వ అధ్యాయం 8వ వచనం, నిలువుడి నిలువుడి అని పిలిచినను తిరిగి చూచుకువాడు ఒకడును లేడు. నిలబడండి రా బాబు, నిలబడనంటే లేదు, మనుషులు ఆగి చూడలేదంట, చూచేవాడు ఒకడు కూడా లేడంట. వెండి కొల్లబెట్టుడి, బంగారం కొల్లబెట్టుడి, అది సకల విధమైన విచిత్రములకు ఉపకరణములతో నిండి ఉన్నది, అవి లెక్కలేక ఉన్నవి. ఇక్కడ దుర్మార్గులను శిక్షించడంలో, తన యందు నమ్మకించిన వారి పట్ల దయ చూపించడంలో దేవుని పవిత్రశీలం వెల్లడవుతుంది. దేవుని నీతి న్యాయాలను చూసి భక్తిపరులు ఆనందిస్తారు. నినివే నైతికంగా భ్రష్టు పట్టిపోయింది, నాశనం దగ్గర పడింది. ఇక్కడ 2:5 చూసిన రాజు తన పరాక్రమశాలులు అంటూ ఉన్నాడు. ఆ రోజున నదుల దగ్గర ఉన్న గుమ్మములు తెరవబడుచున్నవి, నగర పడిపోవచ్చున్నది. ఇక్కడ మనకి అర్థమవుతూ ఉన్నది ప్రియులారా, కట్టబడినప్పటి నుంచి నినివే పట్టణము నీటి కొలను వలె ఉండును, దాని జనులు పారిపోచున్నారు. నిలువుడి నిలువుడని పిలిచినను తిరిగి చూచివాడొకడను లేడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. లెక్క లేకునే అంటాడు, లెక్కలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. నహూము 1:7 యెహోవా ఉత్తముడు, శ్రమ దినముందు ఆయన ఆశ్రయదుర్గము.
ఆశ్రయదుర్గము, ఆశ్రయదుర్గము. నమ్మదగినటువంటి దేవుడు మనకున్నాడు. అస్సూరు చేతిలో యూదా ప్రజలు పలు విధాల శ్రమలకు గురైపోయి ఆక్రందన చేసినటువంటి సందర్భం ఇది. ఈ యొక్క యూదా మరి అస్సూరుకు కప్పం కట్టాల్సిన పని లేదనమాట. దేవుడు అస్సూరును తన అదుపులో ఉంచుకున్నాడని చెప్పి, దేవుడే సింహాసనాసీనుడని చెప్పి విని యూదా ఎంతో ఆదరణ పొందారు. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి రాజుల కాలగతులు మానవ దేవుని వశంలో ఉన్నాయి ప్రియులారా, మన దేవుని వశంలో ఉన్నాయి. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఆయన చేతిలోనే ఉన్నాయి. ఇజ్రాయేలు యూదా మాత్రమే కాదు, అస్సూరు, మాదీయ, పారసిక రాజ్యాలు కూడా ఆయన వశంలో ఉన్నాయి. లోకరాజ్యాలన్నిటికీ కూడా ఆయనే రాజు. మరి ఆ నినివే రాజు యుద్ధానికి సిద్ధపడ్డాడు. పరాక్రమశాలులందరినీ కూడా పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజు తన పరాక్రమశాలులను జ్ఞాపకం చేసుకొనగా వారు నడుచు పడిపోవచ్చుదురు, ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి మ్రాను సిద్ధపరుస్తురు. నహూము 2:5 మనం చూస్తూ ఉన్నాం. వింటున్నారా? జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఇక్కడ దేవుడు చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అస్సూరు రాజుకు దేవుడు శత్రువు అయినప్పుడు అతడు ఎలా ముందుకు సాగలుగుతాడు? తిరోగమనమే కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు. నదుల దగ్గర ఉన్నటువంటి గుమ్మములు తెరుచుకున్నవి అంటే ఇది దేవుడు చేసినటువంటి పనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? అది దేవుడు చేసినటువంటి పనే. స్పష్టంగా ఉంది. నహూము 2 అధ్యాయం 6-7 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ చూస్తాం. నినివేకు మరో పేరుంది, హుజాబ్. ఏంటండి? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రెండో అధ్యాయంలో మనం గమనించవలసిన ప్రేయర్ ఏంటంటే, మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నినివేకు మరి మరో పేరుంది. ఏంటది? దేవునికి స్తోత్రం. ఏంటండి? హుజాబ్, హుజూబ్, హుజూబ్. నినివేకు మరో పేరు ఏంటంటే హుజూబ్ అనమాట. హుజూబ్ బబులోనును శేషకు మేరదాయి అని కూడా పిలిచారనమాట. మరో పేరుంది ఏంటంటే హుజూబ్. బబులోనును శేషాకు మేరదాయి అని కూడా పిలిచారు. అలాగే నహూము నినివేను ఒక రాణిగా పేర్కొంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హుజూబ్ అంటున్నాడు. హుజూబ్ అంటే స్థిరపడింది, స్థిరపడింది అని అర్థం అన్నమాట. హుజూబ్ అంటే అర్థం స్థిరపడింది అని అర్థం అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్థిరపడింది అని అర్థం. ఇక్కడ హుజూబు దిగంబరయ్యింది. ప్రవచనాల్లో ఏదో ప్రత్యేక సందర్భంలో తప్ప వ్యక్తుల పేర్లు చెప్పబడవు. ఇక్కడ యెషయా 47:2 తిరగటి దిమ్మర తీసుకొని పిండి విసురును, నీ ముసుగు పారవేయము, కాలి మీద జీరాడు, వస్త్రము తీసివేయము, కాలి మీద బట్ట తీసి నదులు దాటుము అంటున్నాడు. హుజాబు రాణి, నీవు స్థిరమైన దానివా? నీ దాసదాసి జనం గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. నీ ధైర్యం స్థైర్యం అన్నీ పోయాయి. దిక్కులేని దానివై బందీవైపోయి మరి ఆ యొక్క శత్రు చేతికి నువ్వు చిక్కవు. నీవు దిగంబరివి అంటే దాచి ఉంచినటువంటి నీ నిక్షేపములన్నీ కూడా వెలికి తీయబడతాయి. మాదీయ పారసీక రాజులు వచ్చి నీ పునాదులను త్రవ్విపోస్తారు. జాగ్రత్త, నీవు చేసుకున్నదే నీ మీదకి వచ్చింది, నీ నడిమెత్తి మీదకి వచ్చింది. యెషయా 37లో ఐగుప్తు వలన సహాయము, అక్కడ చూద్దాం మనం. ఐగుప్తు వలన సహాయము పనికి మాలింది, నిష్ప్రయోజనమైనది, అందుచేతను ఏమీ చేయక ఊరకుండు గప్పాల మారి అని దానికి పేరు పెట్టుచున్నాను. హల్లెలూయా. హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో అస్సూరు రాజుకు యారేబు అని పేరు, అనగా వివాదాల మనిషి. యెషయా 29వ అధ్యాయం 1వ వచనంలో యెరూషలేముకు అరియేలు అని పేరు అనమాట. అంటే దేవుని సింహం అని చెప్పి అర్థం అనమాట. హల్లెలూయా. అరియేలు అంటే దేవుని సింహం. నహూము 2:9 వెండి కొల్ల పెట్టుడి, బంగారం కొల్ల పెట్టుడి అంటున్నాడు. యెషయా 47:2లో మనం చూసినట్లయితే అక్కడ ఏమనుంది? తిరగటి దిమ్మర తీసుకొని పిండి విసురుము అని మనం చూస్తూ వచ్చాను. 47:3లో నీ కొక్కయు తీసివేయబడును, నీ కోక, కోక అంటే చీర అనమాట, నీ కోక కూడా తీసివేయబడును, నీకు కలిగిన అవమానం వెల్లడేగును, నేను ప్రతిదండన చేయుచు నరులను మన్నింపను అని చెప్పి ఇక్కడ దేవుడు అంటున్నాడు. నహూము 2:7లో నిర్ణయం అది దిగంబరమై కొనిపోబడుచున్నది అంటూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. యెషయా 59:11లో గోవు వలె మరి దుఃఖరవము చేయుచున్నాను. చూసారా? యెషయా 7:16, యెహెజ్కేలు 7:16లో వారందరూ కూడా లోయలోని గువ్వల వలె పర్వతముల మీద నుండి తమ దోషములను బట్టి మూలుగులిడుదురు. హల్లెలూయా. మూలుగులిడుదురు. కట్టబడినప్పటి నుంచి నినివే పట్టణము నీటి కొలనుగా ఉంది. నినివేకు జల సమృద్ధి, అదొక నీటి కొలను. అది గతం రకరకాల ప్రజల నినివేకు వచ్చి నివాసాన్ని ఏర్పరచుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యిర్మీయా 51:13లో చూసినట్లయితే విస్తార జనముల యొద్ద నివసించుదానా, నిధుల సమృద్ధి గలదానా, నీ అంతము వచ్చి ఉన్నది. కట్టబడినప్పటి నుంచి నినివే పట్టణం నీటి కొలను వలె ఉండెను, దాని జనులు పారిపోవచ్చున్నారు. దేవునికి స్తోత్రం. నహూము 2:8 మనం చూస్తూ వచ్చున్నాం. 2:9లో కూడా వెండి కొల్లపెట్టుడి, బంగారము కొల్లపెట్టుడి అని మనం చూస్తూ వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? దేవుడు మరి ఈ నినివే మీదకి లయకర్తగా వస్తాడు. ఈ నినివే మీదకి లయకర్త వస్తాడు. మాదీయ బబులోను దండయాత్రలకు నీవు నాశనమైపోతావు. యోనా పరిచర్లో ఉజ్జీవింపబడినటువంటి నీవు నిర్జీవ స్థితిలోనికి మరి దిగజారవు అంటున్నాడు ఇక్కడ. అన్యజనులను కూడా దేవుడు తన సంకల్ప సిద్ధికి తాత్కాలికంగా వాడుకుంటాడు. కానీ ఇదంతా కూడా తన బిడ్డల మేలుకే సమకూడి జరుగుతుందనేది చరిత్ర చెప్పినటువంటి సాక్ష్యం అన్నమాట. హల్లెలూయా. ఏది జరిగినా కూడా మన మేలుకే అని చెప్పి మనం గుర్తించినప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున ప్రస్తుతం మనకది శ్రమగా కష్టంగా ఉండుండొచ్చు. 2వ అధ్యాయం 10వ వచనం, నహూము 2:10, అది వట్టిదిగాను శూన్యముగాను పాడుగాను అగుచున్నది, జనుల హృదయము కరిగిపోవుచున్నది, మోకాళ్ళ వణుకుచున్నవి. వింటున్నారా? ఇక్కడ అందరి నడుములు బహుగా మరి నొచ్చుచున్నవి, అందరి ముఖములు తెల్లబోవుచున్నవి. ఎవరును బెదిరింపకుండా సింహమును ఆడు సింహమును సింహపులను తిరుగులాడు స్థలమాయను. హల్లెలూయా. 12వ వచనం, తన గుహలను ఎవరితోనూ తన నివాసులను వేటాడి పట్టినట్టు ఎరతోనూ నింపిన సింహమేమాయను. 13వ వచనం, నేను నీకు విరోధినై ఉన్నాను అంటున్నాడు దేవుడు. చూసారా ప్రియులారా, నీకిక దొరకకుండా భూమిలో నుండి నీవు పట్టుకునేటువంటి ఎరను నేను తీసివేతును, నీ దూతల శబ్దం ఇక వినబడదు, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు అని చెప్తున్నాడు దేవుడు. నిన్నువే ఆ పట్టుబడిపోతుంది, అది ఒట్టిదైపోతుంది, శూన్యమై పాడు బీడైపోతుంది, ఖాళీ అయిపోయి నిర్మానుష్యమైపోతుంది అంటున్నాడు ఇక్కడ. యెషయా గ్రంథం 24:3 మనం చూసినట్లయితే, దేశము కేవలం ఒట్టిదిగా చేయబడును, అది కేవలం కొల్ల సొమ్మగును, దేశము వ్యాకులము చేత వాడిపోవచ్చున్నది, లోకము దుఃఖము చేత క్షీణించిపోవచ్చున్నది, భూజనులలో గొప్పవారు క్షీణించిపోవచ్చున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్షీణించిపోతున్నారు. వారు చేసినటువంటి హేయక్రియలన్నింటిని బట్టి వారి దేశమును పాడుగాను నిర్జనముగాను నేను చేయగా నేనే యెహోవానై ఉన్నానని చెప్పి వారు తెలుసుకుందరు. యెహెజ్కేలు 33:29 వచనం. మరి జెఫన్యా 1:15 చూసినట్లయితే, ఆ దినమున ఉగ్రత దినము, శ్రమ ఉపద్రవము, మహానాశనమును కమ్ము దినము, అంధకారము గాఢంధకారము కమ్ము దినము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నహూము 2:10 అందరి నడుములు బహుగా నొచ్చుచున్నవి, అందరి ముఖములు తెల్లబోచున్నవి. యెహెజ్కేలు గ్రంథం 21:7 నిట్టూర్పు విడిచెదవేమని చెప్పి వారు నిన్నడుగగా అందరి చేతులు బలహీనమవును, అందరి మనసులు అధైర్యపడును, అందరి మోకాళ్ళు నీరవును. దానియేలు 5:5-6 వచనాల్లో రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖం వికారమైన, అతడి మనసునందు కలవరపడగా నడుము కీళ్ళు వదలనంట. చూసారా, బలం పుంజుకొని నడుము బిగించుకొని పోరాడాల్సింది పోయి వీరికి నడుము నొప్పులు మొదలయ్యాయంట. ప్రసవ వేదన పడే దానివల్లే వారు వేదన చెందారు. యెషయా ప్రవచనాల్లో ప్రసవ వేదన ఎక్కువగా మనకి పేర్కొనబడింది ప్రియులారా, గమనించాలి. అందరి ముఖాలు తెల్లబోతున్నాయి, వివర్ణమైపోతున్నాయి. అది మరణానికి సూచన. సింహముల గుహ ఏమాయను? సింహం అస్సూరు రాజ్య సంకేతం. సింహంలాగే అస్సూరు రాజులు క్రూరులు, వారికి దయాదాక్షిణ్యాలు ఏ కోసాన ఉండవు. కాబట్టి యుద్ధానికి అధిష్టాన దేవత నేర్గల్. దీనికి మానవ ముఖము రెక్కలున్నటువంటి సింహం. ఈ సింహమే అస్సూరు జాతీయ సంకేతం. వారు జయించినటువంటి దేశాలే సింహపు పిల్లల మేత స్థలం అన్నమాట.
కాబట్టి ఇక్కడ ఓడిపోయిన దేశాల నుంచి బానిసలుగా బందీలుగా తెచ్చినటువంటి జనమే ఎవరంటండి? ఇక్కడ గమనించాలి, అస్సూరు రాజ్య సింహాల ఎర. సరే, ఇక్కడ నహూము 3:5 యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధినై ఉన్నాను, నీ చెంగులు నీ ముఖం మీదకెత్తి జనములకు నీ మానమును రాజ్యములకు అంటున్నాడు. ఇక్కడ చూసారా, ఇక్కడ 13వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే ఎన్నో విషయాలు మనం చూస్తూ వచ్చి ఉన్నాం. దాని యొక్క అర్థం మనం గ్రహించినట్లయితే ఇక్కడ వట్టిది శూన్యమైపోయింది, పాడుబడింది, ప్రపంచ దేశాలన్నిటి నుంచి కూడా మరి కొలగొట్టుకొచ్చిందంతా కూడా నినివేలో భద్రం చేశారు. కానీ వీరిని మించినటువంటి దోపిడీగా అంటూ వచ్చి మరి కొల్లగొట్టుకుపోతారు. ఇది దేవుని నిర్ణయం, దీన్ని తప్పించడం ఎవరి తరము కూడా కాదు. నహూము 2:10 అది ఒట్టిదిగాను శూన్యముగాను పాడుగాను అగుచున్నది, జనుల హృదయం కరిగిపోవచ్చున్నది, మోకాళ్ళు వణుకుచున్నవంటండి, అందరి నడుములు బహుగా నొచ్చుచున్నవి, అందరి ముఖంలో తెల్లబోచున్నవంటండి. అస్సూరు హేయ క్రియలకు లోకమంతా కూడా ఎంతో అసహించుకుంది. వారి పాశవికమైనటువంటి ప్రవృత్తికి అందరూ కూడా చీకొట్టారు. వారి అపకారానికి ఇది ప్రతీకార చర్య. దేవుని అదృశ్య హస్తం వారిపై ఈ విధంగా కఠిన చర్య తీసుకుంటూ ఉన్నది. గమనించాలి. అస్సూరు బబులోనుకు వారి సామ్రాజ్య సంకేతం అనమాట సింహం. కాబట్టి ఇక్కడ అస్సూరు రాజ్యంలో నిజంగా సింహాలు ఎక్కువగా ఉండేవి. దానినే వస్తుపాఠంగా తీసుకొని నహూము ప్రవశిస్తూ ఉన్నాడు. అస్సూరు సైనికులందరూ కూడా రక్తద్రాహం కలిగినటువంటి సింహాలే. అయితే ఈ సింహాలను చీల్చి చెండాడేటువంటి మాదీయ బబులోను సింహాలు వస్తూ ఉన్నాయి. జాగ్రత్త అంటున్నాడు. అస్సూరు సింహాలకు ఎర ఏమీ కూడా మిగలదు. శత్రువులు కొల్లగొట్టుకుపోతూ ఉన్నారు. గమనించాలి ప్రియులరా, కొల్లగొట్టుకుపోతున్నారు. ఇక్కడ నిర్దేవ రాజ్యాలు, దేవునికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి రాజ్యాలు అంతరించిపోతాయి, వాటికి ఉనికి లేదు. నినివే పట్టణమా, నేను నీకు విరోధిని అంటున్నాడు దేవుడు. నినివేకు దేవుడు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. యోనాను పంపి సువార్త ప్రకటించాడు, చెప్పించాడు. హల్లెలూయా. అప్పుడు వారంతా కూడా సజీవుడైనటువంటి దేవుని వైపు తిరిగారు. కానీ ఇప్పుడు నినివే భ్రష్టు పట్టిపోయింది. వెలుగును పొందినటువంటి వారు దాని నుంచి విడిచి చీకటినే కోరుకుంటే ఆ చీకటి మహాభయంకరమవుతుంది. మత్తయి 6:23 నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండిని, నీలోనున్నటువంటి వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అంటున్నాడు. ఒకడు ఆ చీకటిని మరి ఆ సొరంగంలో 10 సంవత్సరాలు చిక్కుకున్నాడు. తరువాత కనుగొని బయటకు తీసి వెలుగు ప్రసరింపజేసినా కానీ అతడు చూడలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల చీకటి అతన్ని గుడ్డితనాన్ని చేసేసింది అనమాట. చీకటికి అలవాటు పడిపోయాడు. అతడు చీకటిలో ఉన్నంతకాలం అతని గుడ్డితనం తెలియలేదు. వెలుగులోకి రాగానే అతడు గుడ్డివాడని చెప్పి తెలిసింది. చీకటిలో ఉన్నంతకాలం వెలుగు లేదు అనుకున్నాడు, కానీ తాను గుడ్డివాడిని అనే సంగతి అతనికి తెలియలేదంట. అస్సూరు వారికి దేవుడు వెలుగిచ్చాడు, కానీ వారు తిరస్కరించారు. వెలుగును కాదనేటువంటి వారికి కలిగే గుడ్డితనానికి వారే బాధ్యులు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ రథాలను భస్మం చేస్తాను, దూత రాయబారి ఎవడు మిగలడు, మీ కొదమ సింహాలైనటువంటి ఆ యువత కూడా అంతరిస్తుంది అంటున్నాడు దేవుడు ఇక్కడ. కాబట్టి అస్సూరు వారికి దేవుడు వెలుగిచ్చాడు, కానీ వారు తిరస్కరించారు. వెలుగును కాదనేటువంటి వారికి కలిగేటువంటి గుడ్డితనానికి వారే బాధ్యులు. ప్రియులు గమనించాలి, మీ రథాలను భస్మం చేస్తాను, దూత రాయబారి ఎవడు కూడా మిగలడని ప్రియులు. కాబట్టి లోకంలో అనేక జాతులు ఉన్నాయి. ప్రతి జాతిలో భక్తిపరులు కొందరైనా ఉంటారు. రోమా జాతిలో కొర్నేలు అనేటువంటి భక్తుడు ఒకడు ఉన్నాడు. దుష్టులను శిక్షించడం కోసం దేవుడు దుష్టులనే వాడుకుంటాడని చెప్పి చరిత్ర మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. గమనించాలి ప్రియులారా. ఇక్కడ 30 కీర్తన 5వ వచనం, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిమిషం అంటుందంట, ఆయన దయ మాత్రం ఆయుష్కాలం అంతా కూడా నిలుస్తుందంట. సాయంకాలం నేర్పు వచ్చి రాత్రి ఉండిన ఉదయమున సంతోషం కలిగిన 30 కీర్తన 5వ వచనంలో. కీర్తన 76:7లో నీవు నీవే భయంకరుడు, నీవు కోపపడు వేళ నీ సన్నిధి నిలవగలిగినటువంటి వాడు ఎవడు అని చెప్పి ఇక్కడ చదువుతున్న యెషయా గ్రంథం 52:7లో రక్షణ సమాచారం మరి ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని చెప్పి సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతాల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. పాపం అనేది దాస్యం, పాపం చేసేవాడు పాపానికి దాసుడు, పాపదాసులు సైతానుకు బానిసలు. అయితే యేసుక్రీస్తు సువార్త విమోచనను ప్రకటిస్తూ ఉందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah. Thank you Lord, thank you Jesus. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 22వ వచనంలో అస్సూరు జాతి పేర్కొనబడింది. ఆదికాండం 10వ అధ్యాయం 11వ వచనంలో నినివే పట్టణం దాని యొక్క మరి దానిని స్థాపించినటువంటి అస్సూరు కనిపిస్తుంది. నిమ్రోదు రాజ్య పరిధిలో నినివే ఉంది. ఈ పట్టణ ప్రథమ నిర్మాత నిమ్రోదే. నినివే పట్టణం ఎవరు చేశారండి? నిమ్రోద్ అనమాట ప్రథమ నిర్మాత. నినివే పట్టణం నిర్మించిందనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే యోబు 21:7లో భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు. ఇక్కడ మానవునికి దేవుడు నైతికమైన స్వేచ్ఛనిచ్చాడు. మంచికో చెడుకో మానవుడు ఏదో ఒకవైపు మొగ్గుతాడు, తన సొంత తీర్మానం చేతనే చెడిపోతాడు లేక బాగుపడతాడు. గమనించాలి ప్రియులారా. కొందరు ఆలస్యం అని చెప్పి ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేసేవాడు కాడు. కానీ 2 పేతురు 3:9 మనం చూస్తున్నాం, ఎవడను నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందవలనని చెప్పి కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఆలస్యం అవుతుందని చెప్పి అనుకుంటున్నారేమో, కానీ దేవుని ఉద్దేశం అదే ఉన్నదనమాట. ఈ యొక్క మరి ఈ రెండో అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడి బలపరిచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.